అన్న ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు నేను Eicher four eight ఉన్నా, Eicher four eight నుంచి ఈ బండికి ఎందుకు మారినా నేను ఒక ఫుల్ వీడియో ఇస్తాను. అంటే నేను చెప్పేది కూడా ఒక ఐచర్దే, నేను ఏ ట్రాక్టర్ ఏ చెప్తలేను. ఫుల్ వీడియో చూడు అన్న, అసలు ఫ్యూచర్లో ఏ ట్రాక్టర్ తీసుకోవాలన్నది మీకు అర్థమవుతుంది. ఈ John Deere I ఐచర్లా అందరికి ఎందుకు మారినా అంటే అది అసలు నేను ట్రాక్టర్ తీసుకోబోతున్నాను, అది తెచ్చింది కూడా నేను అసలు సెకండ్ హ్యాండ్, అది సెకండ్ హ్యాండ్లో తెచ్చిన ఒక తెచ్చి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నాకు రెండు సంవత్సరాలు మంచిగా నడిచింది. తర్వాత ఇంకో మూడు సంవత్సరాల నుంచి ఈ చిన్న చిన్న రిపేర్లు అవుతున్నాయి. ఫస్ట్ మెయిన్గా మనకి డిస్ప్లే ప్రాబ్లం మస్తు ఉండేది దానికి బండికి. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మన దీనికి ప్లేట్ వచ్చింది జాన్ డీర్కి, దీనికి ప్లేట్ రాలేదు. దీనికి ఇది కొంచెం ఇట్లా మన వేరే తీరు వచ్చి ఆ డెక్స్ నిన్న ఉండే కానీ అది ఇట్లా ఉబ్బచ్చి ఏమవుతుందంటే ఆడ మనం అసలు మాకు దున్న రాకుండా తెలియదు కానీ ఈ క్రాక్ వచ్చేది నట్టు మొత్తం క్రాక్ వచ్చి డెక్స్లు పోయేది మొత్తం. అసలు రెండు డెక్స్లు ఏమో వేసేది. మళ్ళీ ఇంకోటి బేరింగ్లో కూడా మస్తు ప్రాబ్లం ఉండేది దాని ఆ బండికి. బేరింగ్లు పోయేది ఊరికే బురదలో దిగవాట్లో కొట్టినప్పుడు మొత్తం బేరింగ్లు పోయి అసలు ఒక మూడు బేరింగ్లు వేసేది ఇప్పటికి. అది మూడో సంవత్సరం నుంచి మస్తు రిపేర్ పెట్టింది అది. మళ్ళీ ఏంటంటే అది మన బ్యాటరీ ప్రాబ్లం కూడా మస్తు ఇచ్చింది ఆ బండి. బ్యాటరీ ఇచ్చింది ఒకటి. మన బురదలో అయితే మొత్తం ఇగో John Deere కన్నా ఘోరం, John Deere మస్తు అవుతుంది కానీ అది బ్రేకులు రాకపోయేది ఆ బండి మొత్తం. మీకు నేను చూపిస్తా, ఇప్పుడు ఇవి ఉన్నాయి దీనికి బ్రేకులు ఇటు దగ్గర. ఇప్పుడు ఇది ఎంత వచ్చినా కానీ అసలు దానికి ఆ బండికి మొత్తానికి రాకపోవు. దానికి లైనర్లు వేయించిన మొత్తం వేయించిన అది ఒకసారి మన మెకానిక్ అన్నీ వచ్చి మొత్తం మధ్యలో కూడా ఇప్పింది దాన్ని, అయినా కానీ రాపోవాలి. అంటే రోడ్డు ఏం మస్తు నడిచింది బండి, నడవలే అంటలేను కానీ. ఇంకోటి మనం పొలం చూద్దాం కదా, ఇట్లా ఇక హైదరాబాద్కి అస్సలు లేకపోయేది ఆ బండికి, కొంచెమే లేచేది. కొంచెం లేచేవరకు ఏమైంది మొత్తం ఒడ్లు ఒడ్లు అన్నీ ఇట్లా పోయేది, మొత్తం నూకపోయేది ఒడ్లు ఒడ్లు మొత్తం. పవర్ స్టీరింగ్ అది డబల్ స్టీరింగ్ అది, అంటే ఇటు ఒకటి అటు ఒకటి ఉంటుంది సిలిండరు. అది పవర్ స్టీరింగ్ కిట్టు పోతే ఎంత అయిపోయింది దాన్ని నాలుగు వేలు అది. ఇట్లా ఇగో ఇది ఉన్నది చూడన్న, ఇది దీంట్లో మొత్తం ఆయిల్ కొట్టేసేది, అట్టిగానే కొట్టేసేది అసలు అది. దీనికి ఒక్క కిట్టు నాలుగు వేలు అది. అది ఇక్కడ కూడా వేయరు, అది కర్మాలు ఎత్తారు అది తీసుకోపోయి. మళ్ళీ ఏంటంటే నన్ను నేను బండి కొన్నప్పుడు కూడా నాకు చెప్పలే అన్న, మొత్తం వైరింగ్ మొత్తం అది తప్పచ్చింది అది. ఇప్పుడు నీకు ఫీజులు అంటే ఫీజులు ఒకసారి non stop twenty four hour నడిచింది అనుకో, ఆ బండి ఫీజులు కొట్టేసేది. ఇప్పుడు నైట్ మనం ఏంటన్నా పోయినా అనుకో, నైట్ మొత్తం ఫీజు అసలు లైట్లే రాకపోయేది. మళ్ళీ అది మనం ఇప్పుకొని మొత్తం ఫీజులు వేసుకొని వచ్చేది. అన్న పికప్ అయితే మస్తు ఉండేది. బురదలు అంటే కొంచెం ఇక మనం ఇంకా బ్రేకుల కన్నా కొంచెం ఇబ్బంది అయ్యేది. రోడ్డు అయితే మస్తు ఉండే. అంటే నేను అయితే ఫోర్ ఎయిట్ కదా తీసుకున్నది, కొంచెం అది డీజిల్ కూడా తాగేది. పికప్ అయితే కొంచెం మనకు బురదలు అయితే మస్తు అంటే బురదలో మేసేది అది ఊరికే ఇటు అది దిగబడ్డా అనుకో, అది ఇక ఇంకో బండి తెచ్చి గుంజుడే ఇక దాన్ని. అన్న దాని డీజిల్ ట్యాంక్ అయితే ఇది మన అరవై, దానికి నలభై ఉన్నది దాన్ని. దాన్ని ఎక్కడ మన ముంగట వస్తుంది దానికి, ఎక్కడ వస్తుంది దీనికి అరవై లీటర్ ఇది.
అది ఇక చిన్న చిన్న ఊకే రిపేర్లు పెట్టేది అది ఊకే ఇక బండి. ఇక అన్న మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రూట్ వేటర్లు కొట్టబోతాం కదా, రూట్ వేటర్ మన టూ వీల్ బండి కాబట్టి అసలు అది దిగబడేది ఊకే. ఇప్పుడు ఎక్కడ అంటే కొంచెం మన దిగబడి పోరాలి కాబట్టి ఎటు పోయినా కానీ దిగబడేది. ఇక అప్పటికి మా డాడీకి తిక్కలేసింది ఇక బండి, అంటే బాగా కొంచెం రిపేర్ ఉండాలి. అది రిపేర్ చేపితే దగ్గర దగ్గర లక్ష రూపాయలు అవుతుంది దాన్ని. ఇక అప్పటికి ఏం చేసినాం, ఇక మా ఊళ్ళో అంటే ఇటువంటి బండి ఒకటి నడిచింది, ఇది నడిచింది కాబట్టి తీసుకున్నాం. ఇక ఇది దాని డబ్బా, ఇది ఇది కొత్తగా ఏం తీసుకోలేదు. ఇది దాని డబ్బును ఆ పాత బండి టాపు ఆ రెండు అయితే అట్లనే ఉంచినాం. అది నేను అది వేయించిన గ్రీన్ మ్యాట్ వేయించిన అన్న బండి అయితే మేము టూ థౌజండ్ ఎయిటీన్లో ఏమో తీసుకున్నాం, దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు ఏమో నడిచింది. ఆ ఒక్క రోజునే ఎక్స్చేంజ్ పెట్టి ఇది ఒక్క రోజునే పట్టుకొచ్చిన, ఇది ఇది ఒక్క రోజునే ఇచ్చింది అన్న మాకైతే. ఎందుకంటే ఇది ఫోర్ వీల్ మాకు కొంచెం రూట్ వేటర్ కొడతాం కాబట్టి పెద్ద మేము పెద్ద రూట్ వేటర్ కొడతాం కాబట్టి ఇది తీసుకున్నాం అన్న. ఈ వీడియో అయితే ఇంతే. అంటే నేను ఎక్స్చేంజ్ నాకు తీసుకునేది కూడా నాకు John Deere షోరూమ్ వల్ల తీసుకుని ఇది అయితే ఇచ్చిర్రు. అంటే నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్పిన అన్న, నాకు తెలిసిన వరకు అయితే నేను అయితే Eicher గురించి అయితే చెప్పిన నేను. ఓకే, వెళ్దాం.